dharmapuri నియోజకవర్గంలోని నేరెళ్లలో అతివేగంతో వస్తున్న లారీ నేరెళ్ల మూలమలుపు వద్ద బోల్తా పడడంతో పలువురు గాయాల పాలైనారు. మంగళవారం రోజున సాయంత్రం 6:30 సమయంలో dharmapuri మండలం నేరెళ్ల మూలమలుపు వద్ద AP 27 TX 63 number గల లారీ అతివేగంతో వచ్చి ఒక్కసారిగా బోల్తా పడింది. దీంతో లారీ క్లీనర్కు గాయాలైనట్లుగా తెలుస్తుంది. లారీ డ్రైవర్ మద్యం మత్తులో ఉన్నాడంటూ స్థానికులు పేర్కొంటున్నారు. లారీ అతివేగమే కారణమని, అతివేగంతో రావడంతో నేరెళ్ల మూలమలుపు వద్ద అదుపు తప్పి లారీ ఒక్కసారిగా బోర్లా పడడంతో టైర్లు పైకి, ఇంజన్ భాగం కిందికి అయిన పరిస్థితి నెలకొంది. డ్రైవర్, క్లీనర్కు గాయాలైనట్లుగా తెలుస్తుంది. లారీలో ఇతర ప్రయాణికులు ఉన్నారా లేరా పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది. రోడ్డు ప్రమాదం జరిగి గంట కావస్తున్నా సహాయక చర్యలు ఎవరూ చేపట్టకపోవడంతో స్థానికులు అక్కడికి వచ్చి రోడ్డు ప్రమాదాన్ని గమనిస్తున్న పరిస్థితి నెలకొంది.